మోసగించేదానికి ఎవరైనా ప్రయత్నం చేస్తా అంటే మీరు ఇమీడియట్గా చైల్డ్ లైన్ అనే ఒక నంబర్ ఉంది మా టోల్ ఫ్రీ నెంబర్ పది తొమ్మిది ఎనిమిది నంబర్, దానికి కానీ కింద రైల్వే నంబరు కానీ సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం నంబర్ కానీ ఆ బ్యానర్లో కానీ మేము ఇచ్చాము. అవన్నీ కూడా ఉపయోగించుకొని ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు రైళ్ళల్లో కూడా చాలామంది పిల్లలను తీసుకెళ్తుంటారు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, లేదా మహిళలను ఎవరైనా అమాయకంగా తీసుకొచ్చు. ఒక్కొక్కసారి గుంపులు గుంపులుగా తీసుకుపోతుంటారు, ఒక్కొక్కసారి రైళ్ళల్లో తీసుకుపోయేటప్పుడు ఈ పిల్లలు కానీ ఎవరన్నా మీరు రైళ్లలో ప్రయాణించేటప్పుడు మీకు ఎవరికైనా అనుమానం వస్తే కనుక ఈ పిల్లలను అక్రమంగా తీసుకుపోతున్నారు అని అనుమానం వస్తే అది ఖచ్చితంగా అక్రమ రవాణా కిందకే వస్తుంది. మీరు ఖచ్చితంగా రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించిన వీళ్ళకి సమాచారం ఇవ్వడం, తర్వాత లోకల్ పోలీసులకు సమాచారం ఇచ్చి ఆ చైల్డ్ లైన్ పది తొమ్మిది ఎనిమిది నెంబర్కి ఫోన్ చేసినా కూడా ఆ పిల్లలను రక్షించడం జరుగుతుంది. ఇట్లాంటి కేసులు ట్రై రైళ్లలో మీలాంటి ప్రయాణికులు ఇచ్చిన సమాచారంతో ఎంతోమంది పిల్లలను కూడా రక్షించడం జరిగింది, రైల్వే డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా. కాబట్టి మీరు చేసిన ఆ చిన్న పనికి ఆ పిల్లల జీవితం. అందరికీ నమస్కారం. మేము సమత అనే ఒక స్వచ్ఛంద సంస్థ నుంచి వచ్చాం. అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లాలో పిల్లలకు బాల్య వివాహాలు చేయడం మీద అక్రమ రవాణా నిరోధించడానికి, బాలలపై జరిగే అత్యాచారాలు నివారించడానికి మేము రెండు జిల్లాల్లో పనిచేస్తున్నాం, సత్యసాయి జిల్లా అండ్ అన్నమయ్య జిల్లా. జస్ట్ రైట్స్ అనే ఒక సంస్థ ఆర్థిక సహాయంతో మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు ఈ జూన్ జూలై మాసంలో ప్రపంచ మానవ అక్రమ రవాణా దినోత్సవం అనేది ఒకటి ఉంది మా. దానికి సందర్భంగా ఈరోజు ఈ నెల అంతా కూడా మహిళలు మరియు బాలలకు సంబంధించి అక్రమ రవాణా జరగకుండా ప్రజలలో విరివిగా అవేర్నెస్ అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని దేశవ్యాప్తంగా కూడా ఈ ప్ర కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రైల్వే డిపార్ట్మెంట్ అండ్ జిఆర్పి పోలీసుల వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీకు తెలియజేయడం ఏమంటే మేము మహిళలు కానీ పిల్లలు కానీ ఎవరైనా కూడా చాలామంది మన రాష్ట్రాలలో మిస్ అవుతున్నారు. మిస్ అవుతున్నటువంటి వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారు ఏమనేది మనకు తెలియకుండా అగమ్య గోచరంగా ఉంది. అది దాన్నే ట్రాఫికింగ్ జరిగిందా లేకపోతే వేరే కారణాలా అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ ట్రాఫికింగ్ అంటే ఒక మనిషిని మాయమాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, మోసం చేసి, ఆశ చూపించి, అది డబ్బు ఆశ కానీ, ఉద్యోగం ఆశ కానీ, లేదా సినిమాలలో ఛాన్స్ కానీ ఇప్పిస్తామనడం కానీ, ఇట్లా లేదంటే ప్రేమిస్తున్నా నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసగించి తీసుకెళ్ళడం కావచ్చు. తీసుకెళ్ళి వాళ్ళను వేరే ప్రాంతాలకు తీసుకెళ్ళి అమ్మివేయడం కూడా జరుగుతుంది. వాళ్ళను అమ్మివేస్తున్నప్పుడు రకరకాలుగా వాళ్ళని ఉపయోగించుకోవడం జరుగుతుంది. అది కొంతమందిని వేశ్యాగృహాలకు అమ్మేసి వ్యభిచార వృత్తిలోకి దించడానికి, తర్వాత ఇంకా కొంతమంది పిల్లలను వెట్టి చాకరీ చేయించుకోవడానికి, అంటే డబ్బులు ఇవ్వకుండా వాళ్ళతో పని చేయించుకోవడానికి ఉపయోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అవయవాలు ఏంటన్నా తీసేసి పిల్లలకు అడుక్కునేదానికి ఉపయోగించి వాళ్ళు సాయంత్రము ఒక ఇరవై మందిని గ్యాంగ్ పెట్టుకుంటాడు పిల్లోడు, పిల్లల్ని అందరినీ వాడు ఆ ఇరవై మంది అడక్కొచ్చిన దాంతో వాడు బాగా మంచి కోటీశ్వరుడు, లక్షాధికారి అయ్యే అవకాశం ఉంది. ఆ పిల్లలు మాత్రం పాపము అట్లాగే ఉంటారు. ఇట్లాంటి వాటికి ఉపయోగించుకుంటూ ఉంటారు తీసుకెళ్ళి దొంగతనంగా తీసుకెళ్ళి ఇవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మన దేశంలో, మన రాష్ట్రంలో, మన జిల్లాల్లో ఇట్లాంటివి లేకుండా మనం చేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఒక బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మీ గ్రామంలో మీ గ్రామంలో ఎక్కడ
డబ్బు ఆశ చూపించి లేదా సినిమాల్లో ఛాన్స్ అన్నట్టు చెప్పించి కొంతమంది చిన్నపిల్లలు ఇంట్లో గొడవ పడి వెళ్తున్నారు. ఈ మధ్య మేము చాలా చూసినాము. ఈ టెన్త్ క్లాస్ మార్క్స్ వచ్చినప్పుడు కానీ, ఇంటర్ రిజల్ట్ వచ్చినప్పుడు కానీ చిన్నపిల్లలు మార్క్స్ తక్కువ వచ్చినాయనేసి ఇంటిలో గొడవ పడి చెప్పుకోకుండా వెళ్ళిపోతున్నారు. కొంతమంది హాలిడేస్లో అదే పనిగా ఎవరైనా ఫ్రెండ్స్తో మాకు తెలిసిన వాళ్ళు బంధువులు తెలుసు అనేసి హైదరాబాదు, సికింద్రాబాదు, బెంగళూరు ఇలా వెళ్తున్నారనమాట. పోయిన వాళ్ళు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్తున్నారు కానీ అక్కడికి వెళ్ళినాక ఎవరిని కలుసాలో తెలియట్లేదు. అలా అనేసి దారి తప్పిపోయేసి ఎవరో వాళ్ళ చేతుల్లో పడిపోయేసి వాళ్ళని అక్రమ పద్ధతులకు వినియోగించుకుంటున్నారనమాట. అందుకోసము మీకు ఎవరన్నా ఆ పిల్లోడు ఎవరు లేరు, వాళ్ళ బంధువులు ఎవరు లేరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు లేరు అని మీకు అనిపిస్తే వెంటనే దగ్గరలో ఉన్న మాకు రైల్వే అధికారులకు కానీ లేదా పోలీస్ వాళ్ళకి కానీ మీరు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం అనమాట. మా ఇది రైల్ వీళ్ళ హెల్ప్ లైన్ ఉంది కదా, పది తొమ్మిది ఎనిమిది అనమాట. ఈ నెంబర్ కాల్ చేసి చెప్పినా కూడా టోల్ ఫ్రీ నెంబర్కు మీరు వాళ్ళ జీవితాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. వాళ్ళకి ఒక ఒక ఉన్నతమైన ప్లేస్లో వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు కలుసుకోవడంలో మీ వంతు బాధ్యత చేసే చేసిన వాళ్ళుగా ఉంటారనమాట. ఓకే.